ఇదిగోండి, ఇవన్నీ శారీసే అన్నీ. ఇంకా లైనింగ్లు, ఫాళ్ళు, శారీస్, blouse pieces, Kalamkari blouse pieces, పట్టు బ్లౌజ్ పీసెస్ అన్నీ తెచ్చిన. ఇగో పట్టులో ఇది ఒక మోడల్ తీసుకొచ్చిన, లైట్ కలర్స్. ఇది ఒక్క శారీ వచ్చేసి 1000 రూపీస్. 4 కలర్స్ అంటే 4 కలర్సే తీసుకొచ్చిన, ఓకేనా? ఇది ఒక మోడల్. నేను ఇంకో మోడల్ చూపిస్తా, అది కూడా చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్యాన్సీ. ఇది కూడా 4 కలర్స్ తీసుకొచ్చిన. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఎవరన్నా చెల్పూర్లో నా ఫాలోవర్స్ ఉన్నారనుకోండి, ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఖచ్చితంగా చూడండి, తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు పండుగ కదా అనేసి ఇదే ఫస్ట్ టైం తేవడం. అంటే ఇదివరకు తీసుకొచ్చినా కానీ మళ్ళీ ఎందుకు అని బంద్ చేసిన, మళ్ళీ నేను తీసుకొచ్చిన. ఇదిగోండి, అవి 4 పీసెస్, అవి 4 పీసెస్ చూపెట్టినా కదా, అగ్గో పక్క పక్కన ఉన్నాయి చూపెట్టిన. అవి 4, ఇవి 4. ఇందులో వచ్చేసి నేను 3 తీసుకొచ్చిన. 3 తీసుకొస్తే పోయింది ఒకటి. ఇది ఫుల్ అంచు, చిన్న అంచు ఉంటుంది కదా, ఇగో గిట్లా అంచు శారీస్, ఇట్లా అంచు శారీస్ ఇట్లా. ఎవరన్నా సరే చెల్పూర్లో ఫాలోవర్స్ ఉంటే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రండి, తీసుకోండి. నేను వచ్చేసి చెల్పూర్ శివాలయం దగ్గర ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వచ్చి తీసుకోండి, ఓకేనా? నేను మళ్ళీ రేపు తీసుకొస్తాను, అవి కూడా నేను మీకు చూపిస్తా వీడియో తీసి. ఇప్పటికైతే ఇవి చూపిస్తాను, మీరు చూడండి. ఇంకో మోడల్ కూడా ఉంది, చూపిస్తాను. ఇంకా ఇది ఒక్కటే ఉంది, ఇది ఒక్కటే తీసుకొచ్చిన, పోద్దు పోదా అనేసి ఇది ఒక్కటే తీసుకొచ్చిన. అది 1000 అన్నా కదా, అది 800, అది 1000, ఇది వచ్చేసి 700. ఇగో ఇది ఒక మోడల్, ఇది వచ్చేసి 500. ఇది కలంకారీ మోడల్ అన్నమాట. శారీ మొత్తం ఇట్నే వస్తుంది. ఇంకో ఇది ఒక మోడల్ 680. ఇది వచ్చేసి 680. ఇగో ఇది ఒక కలర్ ఉంది, ఇది ఒక కలర్ ఉంది. మన అదేమంటారు, ఇట్లా కొద్దిగా ఎంత ముడత ముడత వస్తుంది చూసిందా ఆ క్లాత్. ఇందులో కూడా తీసుకొచ్చిన, ఇవి కూడా అయిపోయినాయి. ఇంగో ఇవి ఇంకా అవి డైలీ వేర్ శారీస్, అవి బ్లౌజెస్ చూపిస్తా అవి కూడా. ఇవైతే ఇగో ఇదైతే ఇది వచ్చేసి 500, ఇది వచ్చేసి 700, అది వచ్చేసి 800, అది వచ్చేసి 1000, ఇది వచ్చేసి 680 శారీస్. ఇదిగోండి, ఇవన్నీ 300 శారీస్. ఇంకా ఇవన్నీ 300 శారీస్. గిన్ని కలర్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది ఖచ్చితంగా చెల్పూర్లో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ అంటే కంపల్సరీ అంటే కంపల్సరీ.
కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇవేమో పట్టువి. ప్రతి ఒక్క పట్టు చీరకు కూడా కలుస్తాయి ఇవి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో ఇది, ఇది, ఇంగో ఇది అన్నిటికీ కూడా మ్యాచ్ అయిపోతాయి, ప్రతి ఒక్కదానికి కూడా. ఇదిగోండి ఒకటి కలంకారీ బ్లౌజెస్.
ఒక కూల్ డ్రింక్ తెస్తే పని అయిపోతుంది.
ఎన్ని కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయి.
ఒక నిమిషం.
ఇదిగోండి, ఇది ఒక తీరు. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫాల్స్ లైనింగ్. శారీస్ చూసిండ్రు కదండి, శారీస్ చూసిండ్రు కదా.
కొడతా అన్నకంటే ఇటు
ప్రతి ఒక్కరు కూడా చెల్పూర్లో ఎవరైనా ఉన్నా కానీ ఖచ్చితంగా శివాలయం కాడికి రండి.
ఏం కొట్టిన చిన్న ఉరువు ఎక్కువ, వాన కొట్టుడు తక్కువ. పొల పొల తిరుగులు పడతాయి.
ఇక్కడ శారీస్ చూసుకొని తీసుకోండి.
ఇక వాళ్ళు లేదు, చెరువు చేసి.
నేను రేపు కూడా తీసుకొస్తాను, అది కూడా వీడియో పెడతాను. ఓకేనా? నచ్చిందంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఎండొచ్చినా పోసుకోం, చలి పెట్టినా పోసుకోం, కొద్దిగా.
Bye bye.